Hi friends, welcome to my channel. ఈరోజు మీకు బీరకాయ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను బీరకాయ తీసుకొని దానిపైన ఉండే చెక్కును గీరుకొని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులో అయితే మీకు చూపించట్లేదండి. ఇలా బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి తిరువాత గింజలు, ఎండుమిర్చి, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను బీరకాయ ముక్కలతో పాటుగా డైరెక్ట్గా ఒక హాఫ్ ఆనియన్ని కట్ చేసుకుని డైరెక్ట్గా వేసేసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకుని ఈ బీరకాయ మొత్తం ముక్కలు మొత్తం కూడా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ని మనము యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను సాల్ట్ని. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సాల్టు, ఈ పసుపు రెండు కూడా ఈ బీరకాయ ముక్కలకు బాగా పట్టే విధంగా మనం ఈ గరిటె తీసుకొని నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా ఒక పది నుంచి పదహైదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనము చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. తర్వాత ఈ ఫ్రై కోసం మనము పుటానా పప్పు, ఎండుమిర్చి, తెల్లగడ్డ వేసుకుని పౌడర్ పట్టుకోవాలి. ఈ పౌడర్ని one to three tablespoons వచ్చేసి ఈ బీరకాయకి యాడ్ చేసుకోవాలి ఈ విధంగా. అంతే అండి, చాలా సింపుల్గా బీరకాయ ఫ్రైని చేసుకునే ప్రాసెస్ ఇది. ఈ విధంగా బీరకాయ ఫ్రై చేసుకునే ప్రాసెస్ ఇది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.